హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, రెండు రాష్ట్రాల్లో భూకంపం భయంతో ప్రజలు పరుగులు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ రాష్ట్రాల్లో ఈ భూకంపం సంభవించింది ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక గుజరాత్ రాష్ట్రంలో భూకంపం సంభవించింది. మధ్యాహ్నం 3 గంటల 18 నిమిషాల సమయంలో భూమి స్వల్పంగా కంపించింది. భూకంపం తీవ్రత రెక్టర్ స్కేల్పై 3.4గా నమోదైనట్లు గుజరాత్ స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ తెలిపింది. ఇక సౌరాష్ట్రలోనే తాలాలకు ఉత్తర ఈశాన్యంగా 12 కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రాన్ని గుర్తించినట్లు వెల్లడించింది. భూమి స్వల్ప వ్యవధిలోనే కంపించడంతో ప్రాణ ఆస్తి నష్టం సంభవించలేదు. ఇక భూమి ఒక్కసారిగా కంపించడంతో ప్రజలు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఇక మరో రాష్ట్రం అయిన అరుణాచల్ ప్రదేశ్లో ఇవాళ తెల్లవారుజామున భూకంపం సంభవించింది. అరుణాచల్ ప్రదేశ్లోనే దిగువ సుబన్సిరిలో మే 8వ తేదీన, అంటే బుధవారం ఈరోజు తెల్లవారుజామున 4 గంటల 55 నిమిషాలకు భూకంపం సంభవించిందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. ఇక ఈ భూకంపం తీవ్రత రెక్టర్ స్కేల్పై 3.1గా నమోదైంది. ఇక ప్రజలంతా నిద్రలో ఉండగా ఒక్కసారిగా భూమి కంపించడంతో అందరూ ఉలిక్కిపడి మేల్కొన్నారు. ఇక అందరూ ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీసినట్లుగా స్థానిక అధికారులు వెల్లడించారు. ఇక ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ భూకంపం కారణంగా ఇప్పటి వరకు ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరిగినట్లు వార్తలు అయితే లేవు. అయితే భూకంపం రావడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఇక ప్రస్తుతం భూకంప కేంద్రం, దాని లోతు గురించే సమాచారం అయితే ఇంకా అందలేదు.